హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే నైటే వర్షం వచ్చేలా ఉందని చెప్పి నైట్ ముగ్గు వేయలేదు, ఇంకా మార్నింగ్ వేసుకున్నాను. ఇంకా తోరణాలు కూడా మార్నింగే కట్టాము, మా ఆయనగారు కట్టారు. ఇంకా స్నానాలు చేసి ఇవన్నీ పనులు స్టార్ట్ చేసాం. ఇంకా నైట్ చేయవలసిన గిన్నెలు ఇవన్నీ తోమేసి పెట్టేసుకున్నాను, దేవుడి సామాన్లు అన్నీ కూడా. ఇంకా మార్నింగ్ చేయాలంటే టైం అవ్వదు కాబట్టి నైటే తోమేసుకుని పెట్టేసుకున్నాను నేను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే స్నానం చేసేసాము. ఇంకా 5కే లేసాం, కానీ ఎంత బేగా లేచినా సరే టైం సరిపోలేదు. ఇంకా ప్రసాదాలు అవన్నీ చేసినప్పుడు అయితే వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇంకా నేను లెగిచి ఫస్ట్ ప్రసాదాలు చేశాను స్నానం చేసిన తర్వాత. ఇంకా తర్వాత మా ఆయన పిల్లలు కూడా లెగిచారు. ఇంకా అప్పుడు మా ఆయన గారు వీడియో తీస్తారు ఇంకా లెగిసాక. ఇంకా ముందైతే నేను తీయలేదు వీడియో, ప్రసాదాలు చేసినప్పుడు వీడియో నేను తీయలేదు. తర్వాత మా ఆయన గారు లెగిచి వీడియో తీస్తున్నారు. ఇంకా పీటకి పద్మ ముగ్గు వేసి ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ప్రతి వస్తువుకి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాలి కదా, అందుకనే ముందే రెడీ చేసుకుని పెట్టుకుని ఆ తర్వాత పూజ గదిలోకి వెళ్ళిన తర్వాత అవి లేవు ఇవి లేవు అని ముందే లేకుండా ముందే అక్కడికి వెళ్ళిన తర్వాత బాధపడకన్నా ముందే మనం అన్నీ రెడీ చేసుకుంటే ఆ టైంకి మనం శుభ్రంగా పూజ చేసుకోవచ్చు, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా 10 సార్లు లెక్కన్నా ముందే నేను అన్నీ దేవుడి దగ్గర పెట్టేసుకుని ప్రశాంతంగా అయితే కూర్చున్నాను. ఇంకా మా అమ్మవారికి సారీ చీర అవన్నీ కూడా ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను. ఇంతకుముందు నేనైతే క్రిస్టియన్ కాబట్టి నాకు తెలీదు. ముందు క్రిస్టియన్ అంటే చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ కాదు, నేను మా అమ్మ వాళ్ళ క్రిస్టియన్స్, అంటే మధ్యలో కలిసిపోయారు అమ్మ వాళ్ళ క్రిస్టియన్స్లోని. ఇంకా అప్పటి నుంచి నేను కూడా క్రిస్టియన్. తర్వాత మళ్ళీ మా ఆయనగారు కూడా క్రిస్టియనే. ఇంకా తర్వాత నేను కొన్ని సందర్భాల వల్ల నేనైతే హిందూస్లోకి వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ అయినా సరే నేనైతే ఇది చేసుకోలేదు వరలక్ష్మి వ్రతం. ఎందుకంటే మా 3 సంవత్సరాలు అవుతుంది కానీ ఎందుకు చేసుకోలేదంటే మా మామయ్య గారు చనిపోయారు, మా అక్క కూడా చనిపోయింది అప్పుడు. ఇంకా నేను చేసుకోలేదు ఇంకా ఆ టైంలోని. ఇదే ఫస్ట్ టైము వరలక్ష్మి వ్రతం చేసుకోవడం. చాలా సింపుల్గా చేసుకున్నాను. యూట్యూబ్లో పంతులు గారు చెప్పినట్టుగానే పూజ చేసుకున్నాను. ఇంకా నేను వాళ్ళు చెప్పినట్టుగా పాటించి చేసుకున్నాను పూజ. ఇంకా అందరూ కూడా పంతులు గారు చెప్పినట్టుగా చేసుకుంటారు. ఇంకా నేను కూడా ఫోన్లో యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసుకుని ఇంకా అదే డౌన్లోడ్ చేసుకుని నాకు నచ్చిన వీడియో, నాకు సింపుల్గా అనిపించిన వీడియో చేసుకున్నాను. ఇంకా పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. కుంకుమ పూజ, గణపతిని పెట్టుకుని పసుపుతో అలాగే కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. గౌరమ్మకు కూడా కుంకుమ పూజ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా నేనైతే కలసం ఆనవాయితీ ఉందా లేదా అని మా అత్తగారు వాళ్ళని అడిగాను, ఉన్నదని చెప్పారు. ఇంకా అలాగే మా కులదేవత కామాక్షి అమ్మవారు. అందుకని నేను కామాక్షి దీపం పెట్టుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎప్పటి నుంచో తెలుసు కానీ కామాక్షి దీపం అయితే కొనలేదు, ఈసారి అయితే కొన్నానండి. ఎందుకంటే ముందుసారి నేను అది ఏంటో తెలుసుకోవాలని చెప్పి తెలుసుకొని అప్పుడు పెడదామని తెలుసుకున్నాను. ఎందుకంటే గజలక్ష్మి దీపం అయితే అందరూ పెట్టుకోవచ్చు అంటే అండి, కాకపోతే కామాక్షి దీపం వాళ్ళ కులదేవత అయితేనే పెట్టుకోవాలంట. ఇంకా కామాక్షి దీపం అయితే అటు తిప్పి దేవుడి వైపు తిప్పి వెలిగించాలని చెప్పి అన్ని డీటెయిల్స్ తెలుసుకుని నేను కామాక్షి దీపం కొనుక్కున్నాను. ఇంకా నాకు ఫస్ట్ టైం అయితే కామాక్షి దీపం ఇంట్లో వెలిగించాము నిన్న. ఇంకా దేవుడి వైపు తిప్పి మనం వెలిగించాలి కదా అని పంతులు గారు చెప్పారు. ఇంకా అదే పాటిస్తున్నాను. ఫస్ట్ టైం అయితే కామాక్షి దీపం కూడా ఈరోజు మంచి రోజని వెలిగించుకున్నాను. ఇంకా మా అమ్మవారికి చీర, గాజులు అన్నీ పెట్టుకున్నాను. ఇంకా ముత్తైదులకి ఇవ్వాల్సిన జాకెట్ ముక్కలు కూడా రెడీ చేసుకున్నాను. నేనైతే ముగ్గురికి ముత్తైదులకి ఇచ్చాను, వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా నేనైతే వాళ్ళకి వీడియో తీయలేదు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి నేను కూడా ఫస్ట్ టైం కదా ఇవ్వడం కూడా, ఇంక నేను కూడా ఏమీ వీడియో తీయలేదు. కంగారు వచ్చింది ఇంకా టైంలోనే, ఇంక వీడియో గట్రా ఏమీ తీయలేదు. వాళ్ళు కూడా ప్రశాంతంగా తీసుకుని నన్ను దీవించి వెళ్ళారు. చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది. నేనైతే ఫస్ట్ నుంచి కనకధార సూత్రం అయితే చదువుతాను. నేనైతే బాగా అమ్మవారికి దగ్గర అయిపోయాను. ఈ కనకధార సూత్రం వల్ల నేను అమ్మవారికి బాగా దగ్గర అయిపోయాను. చాలా ఫ్రెండ్లీగా అనిపించింది నాకు అమ్మవారితోనే ఉన్నట్టుగా నైట్ అంతా. ఇంక నైట్ అంతా అమ్మవారు ఇంక అక్కడే కిందనే పడుకున్నాను. ఎక్కడైతే పూజ చేస్తానో నేను అక్కడే అమ్మవారి దగ్గర పడుకున్నాను నైటు. ఎందుకంటే మన చేతికి ఇది కట్టుకుంటాం కాబట్టి కంకణం, ఇంకా అమ్మవారు మంచం మీద పడుకోకూడదని చెప్పారు. ఇంకా నైట్ అంతా ఇంకా అమ్మవారి దగ్గర కిందనే పడుకున్నాను. దీపంలో ఇలాగ పువ్వుల్లాగా వచ్చినాయి, ఒత్తి దగ్గర పువ్వుల్లా వచ్చినాయి. ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి వెలిగించాను కానీ పువ్వుల్లాగా ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంకా నిన్న శుక్రవారం కదిలించానండి ఆల్రెడీ అమ్మవారిని కదిలించి, ఈరోజు శనివారం, ఇది శనివారం వీడియో, శనివారం తీయొచ్చు అని చెప్పారు. ఫస్ట్ శుక్రవారం ముందు రోజు కదిలించాలి, తర్వాత శనివారం తీసేయాలని చెప్పి నాకు ఆంటీ, మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు చెప్పారు. ఇంకా నేను అదే చేశాను. మరి నాకైతే తీయబుద్ధి కాలేదు అమ్మవారిని, ఇంకా అలాగే ఉండిపోవాలనిపించింది. ఇంకా మా అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు. నాకైతే చాలా బాధగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఒక 1 మంత్ తర్వాత నవరాత్రులు వస్తాయి కదా, అప్పుడు 9 రోజులు పెట్టుకుంటాను మళ్ళీ అని అనిపించింది నాకైతే. నేను నవరాత్రులు డెఫినెట్గా చేస్తాను, 9 రోజులు కూడా కనకధార చదువుతాను. ఇంకా నవరాత్రుల్లో నేను ఫస్ట్ టైం అయితే ముందు సంవత్సరం నవరాత్రులకే స్టార్ట్ చేశాను కనకధార చదవడం. ఇంక అప్పటి నుంచి నాకు మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇంక మళ్ళీ 9 రోజులు నవరాత్రులకు పెట్టుకుందాము అని చెప్పి మనసుకు సర్ది చెప్పి తీసేసాను. 3 రోజులు ఉంచుకుందాం అనుకున్నాను, కానీ మా పిల్లలు ఇంకా ఎందుకులే 3 రోజులు అని చెప్పి ఇంకా తీసేసాను. ఇంకా పిల్లలతో అవ్వదు కదా, ఇంకా ఎలాగైనా వచ్చే 9 రోజులు ఎలాగైనా పెట్టుకోవాలి నవరాత్రులకైనా అని అనుకున్నాను. ఇంకా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.